Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసి ఒక శారీ స్టోర్లో ఉన్నానండి. ఇదేంటంటే మీకు ఒక 4-5 డేస్లో స్టోర్ క్లోజ్ అవబోతుంది. ఉన్న స్టాక్ అంతా కూడా మోర్ దెన్ 50% సేల్లో, అంటే ఇంకా చెప్పాలంటే పడిన కాస్ట్ కన్నా తక్కువకి సేల్ చేసేస్తున్నారు. మీకు ఎవరన్నా మీరు ఏదైనా బిజినెస్ రన్ చేస్తున్నారు, లేకపోతే ఫెస్టివల్ కదా మాకు ఒక 10 చీరలు 15 చీరలు కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
అవును.
ఒకసారి డీటెయిల్స్ అడిగి మనం తెలుసుకుందాము. అసలు బై ఏంటి, ప్రైజెస్ ఏంటి, అసలు మొత్తం డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు.
హలో అండి.
హలో అండి, ఏంటి షాకింగ్ న్యూస్ అనమాట నాకైతే.
ఇది అవునండి, షాకింగే, మాకు కూడా షాకింగే, అనుకోలేదు అన్ఫార్చునేట్గా. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్ స్టాక్ పైన క్లియరెన్స్ అండి. అంటే క్లియరెన్స్ అంటే ఇంకా మొత్తం ఇంకా మేము తెచ్చిన ప్రైజెస్ కన్నా కూడా తగ్గించి పెట్టేసాం అనమాట.
ఓ
శారీస్ అన్నీ కూడా పట్టులో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, రెగ్యులర్ వేస్లో ఉన్నాయి. మీకు మోస్ట్లీ చెప్తున్నా ఏంటంటే 499 ఆ రేంజ్ నుంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మీకు స్టార్టింగ్.
ఓకే ఓకే. అంటే కొన్ని ఏంటంటే మనకి ప్రైజింగ్, మనకి రెగ్యులర్ ప్రైజింగ్ 1000 రూపీస్ ఉంటే ఇప్పుడు మనకి ఈజీగా 400కి ఫ్లాట్ మోర్ దెన్ 50% ఆఫ్లో ఇచ్చేస్తున్నారు.
అంతే.
డీటెయిల్స్ ఏంటంటే ఇది మనకి వచ్చేసి KPHB metro car parking ఆపోజిట్లో ఉంది.
car parking
సఖీ బిలో మంచి సెల్లార్లో ఉంటుంది.
సెల్లార్లో ఉంటుంది.
మంచి శారీస్ మీకు ఇంకా ఏ షాప్కి వెళ్ళినా కూడా దొరకవు. యునీక్ శారీస్ అన్నీ కూడా ఫ్యాన్సీలో కానీ పట్టుల్లో కానీ కాటన్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి. బట్ టైం పీరియడ్ ఎప్పుడండి?
అంటే మేము ఏమనుకుంటున్నామంటే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు, అంటే ఇంత పీరియడ్ పెట్టుకున్నాము. కానీ మేబీ ఈ స్టాక్ అంటే ఇప్పుడు హోల్సేలర్స్ తీసుకునే శారీస్ సేల్ చేసుకునే వాళ్ళు తీసుకునే వాళ్ళు అట్లా బల్క్గా వెళ్ళిపోతే చెప్పలేము. కానీ లేదంటే మనమైతే 5 days duration పెట్టుకున్నామండి. కాకపోతే 1-2 days first day second day రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే దాని తర్వాత స్టాక్ దొరుకుతుందో దొరకదో తెలియదు. ఏదైనా ఉంటే మీరు ఇంకా కొద్దిగా లేట్ వచ్చేలా ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్లో నంబర్స్ ఇస్తాము, దానికి కాల్ చేయండి, అవైలబుల్ ఉందా లేదా అనేసి సేల్ మీరు కనుక్కొని రావచ్చు.
ఓకే. ఏంటంటే మనకి ఇప్పుడు ఒక ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు, అంటే ఇప్పటి నుంచి లైవ్లో ఉందన్నమాట ఈ సేల్ అయితే. 5th is the last date అండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఏ చీర కూడా కనిపించదు. ఈ లోపు స్టాక్ ఫస్ట్ అయిపోవచ్చు, సెకండ్ అయిపోవచ్చు. స్టాక్ అయిపోతే మనం ఏం చేయలేము. బట్ స్టాక్ కనుక అయిపోకపోతే మీకు ఒక 1 or 2 days extend అవుతుంది. కానీ బట్ స్టాక్ ఫస్ట్ అయిపోతే ఇంక ఫస్ట్ నే క్లోజ్, సెకండ్ అయిపోతే సెకండ్ నే క్లోజ్.
సెకండ్ క్లోజ్.
సో ఇది పాయింట్ గుర్తుపెట్టుకొని ఎంత త్వరగా వీలైతే మీరు అంత త్వరగా రండి షాప్కి.
మనం కంప్లీట్ పట్టు దగ్గర నుంచి ఉన్నాయి మేడం. మనకి ఇవి యాక్చువల్లీ 16,000 ఆ రేంజెస్ ఉన్నాయి కూడా. జస్ట్ నేను ఇప్పుడు ప్రైస్ కూడా రివీల్ చేసేస్తున్నా ఈ పట్టు శారీస్వి. ఇవి జస్ట్ మనకి 5,600లో వచ్చేస్తుంది మేడం.
5000.
5600లో ఫ్లాట్ వచ్చేస్తుంది.
ఓకే, ఇది ఎంఆర్పి మనకి,
ఇవి యాక్చువల్లీ 16,000 MRP ఉన్నవి మేడం,
my God, ఇదోండి 16,000 MRP
ఇప్పుడు 5600కి వచ్చేస్తుంది.
600లో.
నైస్.
ఇలాంటి నంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరికిపోతుంది. కలర్ ఆప్షన్స్ ఉంటాయి, మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అన్నిటిపైన ఉన్నాయి మేడం.
మీకు అన్ని ప్రతి వెరైటీ మీద ఆఫర్ ఉంది. సో లిమిటెడ్, మనం ఏదైతే టైం పీరియడ్ చెప్పామో ఆ టైం పీరియడ్ వరకే ఉంటుంది. అండ్ మీరు వస్తే మాత్రం క్లియర్గా చూసుకోవచ్చండి. ఎవరైనా హోమ్ నుంచి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట, బెస్ట్ ఆపర్చునిటీ ఇది.
అవును మేడం, చూసుకోవచ్చు మీరు ఎంత ప్యూర్ ఉందో మెటీరియల్ కూడా, కంప్లీట్గా వీవింగ్ కూడా ఎక్కడ కూడా మనకి ఏదో థ్రెడ్ ఏమంటే వీవింగ్ మిస్టేక్ శారీస్ అలాంటివి కాదండి, అన్నీ కంప్లీట్ మంచి శారీస్.
అవును.
ఇవన్నీ కూడా
సో ఎవరైనా హోల్సేలర్స్కి మీకు అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అందరికీ అవైలబుల్ ఉందండి. హోల్సేల్ రీటైల్ అందరికీ సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం అనమాట. స్టోర్ విజిట్ చేస్తే మాత్రం మీకు నచ్చిన కలెక్షన్స్ చూస్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ ఈ స్టోర్లో మనకి ఏంటంటే వేరే కలెక్షన్స్ తీసుకొని వస్తున్నారు, అందుకని చెప్పేసి ప్రజెంట్ మనకి శారీస్ అనేవి తీసేస్తున్నారు.
ఇట్లా
ఆ ఒక్క రీజన్ వల్లనే సేల్లో పెట్టారు.
ఇలా పళ్ళు ఇలా
లిమిటెడ్ టైం ఆఫర్ ఇది కూడా. ప్యూర్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది అండ్ మెయిన్ ఫెస్టివల్స్ కాబట్టి.
ఫెస్టివల్స్కి మీకు అందరికీ మంచి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ సేల్ ప్రైస్ తోటి మీరు పండగ చేసుకోవచ్చు సంక్రాంతి, అలాంటివి ఉన్నాయన్నమాట కలెక్షన్స్ కూడా.
అవును. ఇగోండి ఇట్లాంటి ఈ వెరైటీలోనే బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్.
అవును,
మీరు రండి, తప్పకుండా వస్తే మాత్రం డెఫినెట్లీ మీరు చూసుకోవచ్చు. మనం ఈ వీడియో ఏంటంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయడానికి మాత్రమే.
ఇన్ఫర్మేషన్ ఇలా చూడండి. ఇవి ఇంకా మనకి లో రేంజెస్ మేడం.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి 2975కి వచ్చేస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆఫ్టర్ డిస్కౌంట్
యాక్చువల్గా అయితే మనకి 85 ఉన్నవి 29475కి వచ్చేస్తుంది. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం,
ఇవి ఇంకా చెప్పాలంటే 70% వరకు ఆఫ్ ఉన్నాయండి వీటి మీద. ఇదిగోండి ఇవన్నీ కూడా.
చాలా కలెక్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట.
ఓకే,
పేస్టల్స్లో డార్క్ షేడ్స్లో చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 2975లో వచ్చేస్తున్నాయి అన్నమాట. ఫ్యాన్సీకి వెళ్తే మాత్రం ఫ్యాన్సీలో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. పార్టీ వేర్ అంటే కంప్లీట్ పార్టీ వేర్లో కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఇది చూడండి, హెవీగా హెవీ నెట్టెడ్ మీద ఆర్గాన్జా ఫ్యాబ్రిక్స్ మీద హెవీ పార్టీ వేర్.
చాలా ప్యూర్ ఆర్గన్జా పైన అండి.
మెయిన్ ఇప్పుడు మనకి జనవరి 1 కానివ్వండి, ఎక్కువ సెలబ్రేట్ చేసుకుని ఫ్యాన్సీగా కావాలి కాబట్టి ఇవన్నీ
ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు రిసెప్షన్స్ ఉన్నాయి కదా మేడం, అలాంటి వాటికి ఇప్పుడు ఈ కంప్లీట్ ఈ ఆఫర్లో తీసేసుకోండి. పెళ్ళి చాలా హ్యాపీగా ఉంటుంది మీకు, ఎందుకంటే ఎక్కువ షాపింగ్ చేసుకోవచ్చు అనమాట.
50% బడ్జెట్లో అయిపోతాయి. మీరు పెట్టుకున్న బడ్జెట్కి సగంలో అయిపోద్ది షాపింగ్.
అంతే చూడండి, ఇంత మంచి మంచి రిసెప్షన్స్కి క్యారీ చేస్తే ఎంత బాగుంటుందో
ఇవన్నీ మిస్టేక్వి కాదు, లేకపోతే ఏవో మిగిలిపోయినవి కాదండి, మనకి మంచి మంచి స్టాక్ ఉన్నాయి
కాదండి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు అవైలబిలిటీ ఉంటాయి. ఎందుకంటే మనం కలెక్షన్ ఎక్కువ చూపించాలి, మీకు శాంపిల్స్ ఎలాంటివి ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం. ఇది అజ్రక్ ప్రింట్స్ మేడం, చాలా ట్రెండ్ గోయింగ్ ఉంది. ఇది 5 చేంజ్ ఉంటుంది మేడం యాక్చువల్లీ.
మనకి.
అయితే ఇది కూడా డిస్కౌంట్ వచ్చేస్తుంది మనకి. ప్రతి పీస్ పైన మనకి ఆల్మోస్ట్ 80% డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఓ ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, క్రష్డ్ బనారస్ వీవింగ్లో వస్తుంది.
ఇలా క్రష్డ్లో
ఇలాంటివన్నీ ఉన్నాయి ఫ్యాన్సీ.
చాలా మంచి మంచి ఫ్యాన్సీ పీసెస్ ఉన్నాయి చూడండి మేడం. ఇవన్నీ ఇలాంటివి రిసెప్షన్స్కి వేర్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది, నెక్స్ట్ ఫెబ్లో స్టార్ట్ అయిపోతుంది.
అవును,
అలాంటి వాటి కోసం మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చండి. మీరు గిఫ్టింగ్ ఇవ్వడానికైనా లేదు అంటే పండక్కి
సంక్రాంతికి పండక్కి కట్టుకోవడానికైనా, పండక్కి ఎవరికైనా పెట్టడానికైనా మంచిగా ఆఫర్లో.
చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం. పెద్దవాళ్ళు కట్టుకునేలాగా డీసెంట్ వేలో ప్రొఫెషనల్గా మనకు ఆఫీస్ వేర్కి వేర్ చేసేలాగా
ఇది చూడండి ఎంత బాగుందో ఇది. చాలా బాగుంది శారీస్ అయితే.
ఇవన్నీ కూడా అన్నిటిపైన కూడా మనకు ఆఫర్స్ రన్ అవుతున్నాయి మేడం.
ఇంకా మన పర్సనల్గానే కాదు, లైక్ చెప్పినట్లుగా బిజినెస్ అండి, హోమ్ నుంచి బిజినెస్ చేస్తున్న వాళ్ళు స్టాక్ తెచ్చుకోవాలి ఎక్కడికన్నా వెళ్ళి అనుకుంటే మీకు ఇది వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఇప్పుడు ప్రెసెంట్ అయితే Jan 5th వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి.
మన
స్టాక్ ఉన్నంత వరకే మేము మీకు ఈ ఆఫర్ ఇవ్వగలం.
అన్ని కలర్ ఆప్షన్స్ ప్రతి దాంట్లో మనకి ఇలా ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇది ప్రతి దాంట్లో కలర్స్, స్టాక్ అయితే అంతా ఉంది, చాలా ఉంది స్టాక్.
మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కూడా మనకి ఈ ప్రైజెస్లో దొరకదనమాట.
ఈ ప్రైస్లో దొరకదేమో
మనం స్టోర్ తీసేస్తున్నాం కాబట్టి ఈ ప్రైజెస్కి ఇవ్వడము. మంచి ఫాలీ మెటీరియల్స్వి కూడా చాలా ఉన్నాయండి.
స్టాక్ తీసేస్తూ మరి ఈ స్టాక్ని మనం ఏం చేసుకోలేం కాబట్టి సేల్లో పెట్టడం అంతే.
అంతే అండి.
చాలా స్టాక్ ఉంది, బాగా రెప్యూటెడ్గా ఎంతో బాగా నడిచినటువంటి షాప్ ఇది. మనకి చెప్పినట్లుగా ఆ రీజన్ వల్ల మాత్రమే తీసేస్తున్నాము. ఇదిగోండి, ఇవి ఎంత ప్యూర్ క్వాలిటీ, ఇవి మళ్ళీ డూప్లికేట్స్ కూడా కాదు.
ప్యూర్ అంటే ప్యూర్ మేడం, ఎక్కడా కూడా కాపీస్ లేదండి. స్టోర్ మొత్తం కూడా ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ అయింది. మష్రూమ్ కానీ ఇవన్నీ కలెక్షన్స్ కూడా మనకి ప్యూర్ చినాన్స్ కానీ అంత కంప్లీట్ ప్యూర్ అంటే ప్యూర్ ఉందండి మెటీరియల్. ఫీల్ అయితే ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అవును,
కంప్లీట్ ప్యూర్ మెటీరియల్స్తో ఉన్నాయి, కంపేర్ చేసుకోవచ్చు అండి.
అంటే ఎక్కడైనా కంపేర్ చేసుకుని రండి. మీరు వచ్చేటప్పుడు కూడా ఒకసారి చూసుకోండి, ఫ్యాబ్రిక్స్ కానీ మోడల్స్ కానీ చూసి వస్తే మీకే డెఫినెట్లీ ఫీల్ అవుతారు, కొత్తగా ఉన్నాయి కలెక్షన్స్, దట్లు తక్కువగా దొరుకుతున్నాయి అనేసి.
ప్రైజెస్ కూడా మేడం ఓవరాల్గా ఏది చూసుకున్నా కూడా మనకి స్టోర్లో అన్నీ కూడా మనకు ఆఫర్ ప్రైజెస్లోనే మేడం. ఇప్పుడు చూసుకుంటే ఇవి మనకి చాలా తక్కువ ప్రైజెస్కి వచ్చేస్తాయి.
ఇదిగోండి, ఇవి రెగ్యులర్గా ఇప్పుడు ఫ్యాన్సీగా దొరుకుతున్నది మనకి.
ఇలాంటి పీసెస్ ఇక్కడ ఉన్న వాటి అన్నీ ఏంటంటే మనకి 499 నుంచి వచ్చేస్తాయి మేడం.
ఓ
మంచి మంచి పీసెస్ ఉన్నాయి జస్ట్ 499 ఆ రేంజెస్లో. మంచి మంచి గిఫ్టింగ్కి, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు పెట్టుకోవడానికి ఈజీగా మీరు బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసేసుకొని ఫెబ్లో మంచి పెళ్ళిళ్ళకి పెట్టేసేయచ్చు.
పెట్టుబడులకి
వాళ్ళకి కూడా మీరు మంచి పీస్ ఇచ్చినట్టు ఉంటుంది, అఫోర్డబుల్లో ఉంటాయి. మంచి మంచి పీసెస్ ఉన్నాయి మేడం. ఏది కూడా ఈ పీస్ బాగాలేదు అని ఒక్కటి కూడా ఉండదు, అన్నీ మంచి సెలెక్టెడ్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో ఈ పీస్.
నైస్. ఇది చూడండి ఎంత బాగుందో సారీ. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి ఆఫీసెస్కి కాలేజెస్కి
ఇది ఆల్మోస్ట్ 750 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఈజీ. ఓ మనకు ఒరిజినల్ అయితే మాత్రం 2000 వరకు ఉంటుంది రియల్గా ప్రైస్ అయితే.
750, 800 ఎంత మంచి ఉంటుందండి.
ఇప్పుడు 750, 800లో వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మస్తుంది. ఇవన్నీ కూడా మనకు అందుకనే చూసారు కదా స్టాక్ అంతా.
ఇక్కడ అంతా కూడా అదే మేడం స్టాకే అండి. లోపలంతా కూడా మనకి స్టాకే ఉంది.
మీకు వస్తే మాత్రం చూసుకోవచ్చు, క్లియర్గా సెగ్రిగేట్ చేసి పెట్టారు అన్నీ ఎక్కడికెక్కడ అనేది.
మంచి మంచి పీసెస్ ఉన్నాయి మేడం. జస్ట్ మనకి 1050లో వచ్చేస్తుంది మేడం ఇలాంటి పీసెస్.
ఇవన్నీ 14 ఒరిజినల్ ప్రైస్ అయితే ఎంత?
1499 ఉంది మేడం.
ఇప్పుడు మనకి 1050, 1050లో వచ్చేస్తుంది.
50
ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అయితే చాలా బాగుందండి.
ఇలాంటి పీసెస్ ఉన్నాయండి. ఇంకా లో రేంజెస్లో కూడా ఉన్నాయి మనకి. నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
పీసెస్ మాత్రం మీకు ఫుల్ స్టాక్ ఉంది, ఎక్కడో మిగిలిపోయి 1 or 2 లేదనుకుంటే అట్లా కాదు.
స్టాక్ ఫుల్ ఉందండి. ఇదిగోండి ప్రతి దాంట్లో మనకు కలర్ ఆప్షన్స్ ఇన్నిగానే ఉంది.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా
మనకి ఇక్కడ 499 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి ప్రెసెంట్ అయితే స్టాక్. ఇంకా మీకు ఫ్యాబ్రిక్ని బట్టి కొంచెం డిజైన్ని బట్టి అటు ఇటుగా మారుతుంది.
ఫ్యాబ్రిక్ని బట్టి అంటే ఇంకా మీకు కొంచెం రేంజ్ పెరుగుతున్నా కొద్దిగా కంప్లీట్ ప్రీమియం కలెక్షన్స్ కూడా మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లో, అంటే అఫోర్డబుల్ మ్యానుఫ్యాక్చరర్ కూడా ఇవ్వలేని ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి అన్నమాట.
అంటే
మనకు ప్రీమియం కూడా ఉన్నాయి. కంప్లీట్ ఇలాంటి డిజైనర్ వేర్ పీసెస్ కూడా ఉన్నాయి మేడం. ఇవన్నిట్లో కూడా మనకు ఆఫర్స్ అండి. ఇదంతా కూడా మనకి సేల్ ప్రైస్కి.
ఇవి అయితే మాత్రం మంచి క్వాలిటీ ప్రీమియంలో. ఇది మనకి రియల్ ప్రైస్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ మనకి 4699.
ఎంఆర్పి చూడండి 4699లో మేడం. ఇవన్నీ కూడా ఆఫర్లో వచ్చేస్తాయి. మళ్ళీ ఇలాంటివి అయితే మనకి 1000 ఆ రేంజ్ కన్నా కూడా తక్కువ వచ్చేస్తాయి మనకి.
ఓ ఇదిగోండి.
ఇలాంటి పీసెస్ చాలా ఉన్నాయండి. చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి. పేస్టల్స్లో, డార్క్ షేడ్స్లో, ఇలాంటి జార్జెట్స్, ఫాలీ మెటీరియల్స్లో, టిష్యూస్లో.
ఓ ఇదైతే మాత్రం సూపర్ ఉంది చూడండి,
ఇదిగోండి టిష్యూ మెటీరియల్. ఇది ఇప్పుడు నేను వేర్ చేసిన లాంటి శారీయే, కలర్స్ డిఫరెంట్, సాఫ్ట్ టిష్యూ.
చాలా బాగుంది.
అసలు వేర్ చేసినా కూడా ఎంత కంఫర్టబుల్ ఉందో. ఇలాంటి శారీస్ ఉన్నాయన్నమాట. మంచి బ్రైట్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ సేల్ జస్ట్ Jan 5th వరకే ఉంటుంది షాప్ ఓపెన్, తర్వాత క్లోజ్ ఉంటుంది.
ఇవన్నీ కూడా సేలే అండి. జస్ట్ ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్ ఉందండి. మీరు ఎంత తొందరగా స్టోర్ విజిట్ చేస్తే మీకు అంత అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి. లేట్ అవుతున్న కొద్దిగా స్టాక్ అయిపోతూ ఉంటుంది.
అంటే అయిపోయే కొద్దీ మీకు ఆప్షన్స్ ఉండవు అనమాట. ఎక్కడో మిగిలిపోయినా తీసుకోవాల్సి వస్తుంది.
అదే అదే
అదే సేల్ స్టార్ట్ అయిన వెంటనే వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతుంది, చాయిస్ ఎక్కువ ఉంటుంది.
మంచి డ్యూయల్ షేడ్స్లో కూడా ఉన్నాయండి. మంచి ఇంట్లో కూర్చొని సేల్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి.
బెస్ట్ అనమాట అది.
ఎందుకంటే తీసేసుకొని వాళ్ళు సేల్ చేసుకోవచ్చు,
ఇప్పుడు మీకు ఇది 50% ఇక్కడ మనం ఇస్తున్నాం, మీరు మళ్ళీ ఎంఆర్పికి సేల్ చేసుకోవచ్చు అట్లా.
సేల్ చేసుకోవచ్చు. స్టోర్ అయితే కంప్లీట్గా ఆఫర్లో ఉందండి. ఇప్పుడు కంప్లీట్ 80% ఆఫ్ రన్ అవుతుంది మీకు. మాకు వచ్చిన ప్రైజెస్ కన్నా కూడా మేము తక్కువ ప్రైజెస్లో పెట్టేసామండి. ఇవన్నీ కూడా షాప్ క్లియర్ చేసేస్తున్నాం, తీసేస్తున్నాం కాబట్టి ఈ ప్రైజెస్లో మీకు ఇచ్చేస్తున్నామండి. మీకు లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీకు ఏదైనా క్వైరీస్ ఉన్నా కూడా మీరు లొకేషన్ గురించి అడిగితే మేము గైడ్ చేస్తాం మిమ్మల్ని. మీకు కార్ పార్కింగ్ ఆపోజిట్లోనే ఉంటుందండి. KPHB metro station car parking ఆపోజిట్లో ఉంటుంది, సెల్లార్లో కింద. మీరు స్టోర్ విజిట్ చేయండి. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు డ్యూరేషన్ పెట్టుకున్నాము. కాకపోతే స్టాక్ ఎంతవరకు అవైలబిలిటీ ఉంటుందో మాకు తెలియదు. సో మీకు ఏదైనా ఇంకా లేట్ వచ్చే వాళ్ళు ఏదైనా ఉంటే మాత్రం ఒకసారి స్టాక్ ఉందా, అవైలబిలిటీ లేదా అనేసి కనుక్కొని మరి రండి. ఎందుకంటే లాంగ్ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా ఉండడం కోసం అంతే.
అవును.